Hi friends, welcome to Vizag Real Estate TV. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం 8 ఎకరాలు ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనకాపల్లి జిల్లా రావికమతం మండలం అజ్జాపురం గ్రామం దగ్గర ఉండి ఉంది. మొత్తం 8 ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. ఈ ల్యాండ్ యొక్క పూర్తి వివరాలకు వెళ్లే ముందు వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని మా ఛానల్ యొక్క మెంబర్గా భావించి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాల కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం చేయగలం. మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ధరలో ఒక మంచి ల్యాండ్ కావాలి అంటే మీకు ఏ ప్రాంతంలో వ్యవసాయ భూమి కావాలి, ఎన్ని ఎకరాలు కావాలి, ఎంత ధరలో ఉండాలి మొదలగు ఇలా వివరాలు కనుక తెలిపినట్లయితే ఒక మంచి ల్యాండ్ మీకు అందజేయగలం. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఈ ల్యాండ్ మొత్తం 8 ఎకరాలు వ్యవసాయ భూమి. ఈ ల్యాండ్ వైజాగ్ సిటీకి కేవలం 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా చోడవరానికి 25 కిలోమీటర్లు, నర్సీపట్నంకు 20 కిలోమీటర్లు ఉంటుంది. నర్సీపట్నం నుండి చోడవరం వెళ్ళే రోడ్డుకు మెయిన్ రోడ్ నుండి 1 కిలోమీటర్ గ్రావెల్ రోడ్లో ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ గ్రావెల్ రోడ్డు కూడాను గవర్నమెంట్ తార్ రోడ్డుగా శాంక్షన్ చేసింది. ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు పూర్తిగా చూడండి, ఎందుకంటే సమాచారం కొంతమేరకే చెప్తున్నాం. వీడియో చాలా లెంత్ ఉంది కాబట్టి పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ యొక్క రెవెన్యూ రికార్డ్స్ కనుక పరిశీలించినట్లయితే 8 ఎకరాలు కలిగినటువంటి ఈ మెట్ట భూమి రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం క్లియర్గా ఉంది. ఏ విధమైన గవర్నమెంట్ ల్యాండ్ అనగా ప్రభుత్వ భూమిగా లేకుండా రెవెన్యూ పరంగా 100% క్లియర్ టైటిల్గా ఉంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ పరంగా కూడాను ఈ ల్యాండ్ క్లియర్గా ఉంది. ఏ విధమైన 22A list అనగా ప్రభుత్వ భూముల యొక్క జాబితాలో లేకుండా ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ పరంగా 100% క్లియర్ టైటిల్గా ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకరం ఖరీదు 28 లక్షలు, ఎకరా ఒక్కింటికి 28 లక్షల రూపాయలు మాత్రమే. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ కొనదలిచిన వారు మీరు వెంటనే మాకు మీ అభిప్రాయం తెలపవచ్చు. సబ్స్క్రైబ్ మనవి. మీరు వీలైనంత వరకు వాట్సాప్ ద్వారా మీ అభిప్రాయం తెలుపగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.